ఇది మంగళగట్ట వీధండి. పరిస్థితి ఇలా ఉంది ఇక్కడ. ఈ వర్షానికి అసలు ఇళ్లలోకి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. వీధిలో మోకాళ్ళలోతు నీళ్ళు వచ్చేసాయండి. మాకు సైడ్ కాలువలు ఇంతవరకు కట్టలేదు. ఇది మాకు ప్రతి వర్షం పడ్డప్పుడల్లా మాది ఇదే బాధ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళ ఇల్లంతా నిండిపోయిందండి. ఇంట్లోకి కూడా వెళ్ళాయి వాటర్. ఇక్కడ చూడండి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయాయండి మొత్తం. ఇక్కడ కల్వర్ట్ ఎక్కి బయటకు వస్తున్నాయండి వాటర్ అంతా. ఇప్పటికి చాలా ప్రభుత్వాలకి చాలా వాటికి చెప్పామండి, ఎవరు పట్టించుకోలేదు. ఇదిగోండి, ఇది మా కల్వర్ట్ పరిస్థితి.
ఇంకా రాలేదేంటి, మునగలేదు అనుకున్నా. మొత్తం వీడియో.